Hi, this is Rocket Raghava. Please like and subscribe Brahmana Sankshema Vedika YouTube channel.
కైలాసశిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతి తన్మే మనః శివ సంకల్పమస్తు. కైలాసశిఖరావాసా హిమవద్గిరికన్యకా నీలకంఠం త్రినేత్రం చ తన్మే మనః శివ సంకల్పమస్తు. యజ్జాగ్రతో దూరముపైతి తదుత్సుప్తస్య తథైవేతి దూరంగమం జ్యోతిషాం జ్యోతిరేకం తన్మే మనః శివ సంకల్పమస్తు.
బాక్సులు వస్తున్నాయా సార్?
చతురో వేదానధీయీత సర్వశాస్త్రమయం విదుః ఇతిహాస పురాణానాం తన్మే మనః శివ సంకల్పమస్తు.
నాకు ఆడియో వస్తలేదు. ఆడియో వస్తలేదు.
గౌరీశంకర పాదద్వంద్వమునకు నమస్కరించి, చాలా ఇవాళ అందరూ కూడా స్వర గంగాధరుడు గంగాధరుడు మహాద్భుతమైన ప్రసంగం చేశారు. ఆయన మామూలుగా ఏ ప్రసంగమైనా అంత బాగా చేస్తారు సహజంగా, ఇవాళ కూడా అంతే గొప్పగా చేశారు. మరి బంగారయ్య శర్మ చెప్పవలసినదేమి, ఆయన చాలా ప్రాచీన అర్వాచీన అంటే నూతన ప్రాచీన అర్వాచీన ధోరణులను రంగరించుకొని భాషణం సాగిస్తాడు ఎప్పుడూ కూడా.
జనరల్ వేసిన వస్తలేదు ఆడియో వస్తలేదు.
అందువల్ల ఏమిటంటే జగద్గురువులకు ప్రీతిపాత్రులయ్యారు. జగద్గురువులు భారతీ తీర్థ శ్రీచరణులు, విధుశేఖర భారతీ స్వామి, ఈ ఇద్దరూ మెచ్చాలి అంటే అంత సాధారణము కాదు. ఒకపాటి వాణిని మెచ్చరు వాళ్ళు. అటువంటి విద్యానిధులు, ఆ సన్నిధానమే అటువంటిది శృంగేరి పీఠము. అటువంటి మెప్పును బడసినవాడు మన బంగారయ్య శర్మ గారు. ఇద్దరినీ నేను ఆశీర్వదిస్తూ, నాకు అనిపిస్తుంది సారాంశంగా చెప్తాను నేను అందరూ మాట్లాడిన తర్వాత మాట్లాడవలసిన విషయాన్ని. బ్రాహ్మణ్యము, బ్రాహ్మణుడు, గాయత్రి, ఇవాళ ఇది ఏకసూత్రము. బ్రాహ్మణుడెప్పుడు ప్రపంచపు ఆస్తి, వీడు వీడికేం ఆస్తి లేదు, వీడు ప్రపంచానికి కావలసిన వాడు. కనుక్కోగలవాడు కనుక్కుంటున్నాడు, లేనివాడు విమర్శిస్తున్నాడు, విమర్శతో కూడా ఉపాసనే చేస్తున్నాడు వాడు. ఎందుకంటే వైరి వైరి వాడెక్కడరా విష్ణువు, ఎక్కడ విష్ణువు, ఎక్కడ విష్ణువు అంటూ వాడు నిరంతర చింతనం చేశాడు. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామగ్రిన్ శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తిని ఏము ఇదే చక్రిన్ గంటిమి ఎట్లయినన్ ఉద్దామ ధ్యాన గరిష్టతన్ ఉద్దామ ధ్యాన గరిష్ఠులైన హరిచందన్వత్సు ధాత్రీశ్వర అన్నాడు భాగవతంలో. వైరభక్తి ఒకడికి బ్రాహ్మణుడు అంటే సరిపోదు అసలు. వాడు నిరంతరం బ్రాహ్మణ బ్రాహ్మణుని చింతిస్తుంటాడంటే వాడు బ్రాహ్మడు కావాలి, యజ్ఞోపవీతం దివ్యతం వేసుకోవాలని ఒక మోజు. ఎప్పుడైనా నేను సాధించాలి అని సాధించవచ్చు. ఇది ఒక క్రమ పరిణామము. బ్రాహ్మణ్యం అన్నది ఒక మొదటి మెట్టు నుంచి ఎదగడం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో క్రిమి కీటకాదుల నుంచి గజజన్మ గోజన్మ ఎత్తి మానవ జన్మ ఎత్తడం, అందులో బ్రాహ్మణ జన్మ ఎత్తడము, ఇదంతా ఎవడికి ఏది సొంతము కాదు. ఇది దాటుకుంటూ రావాలి ప్రతి ప్రాణి, ప్రతి మానవుడు. మన వాళ్ళు ఎక్కడ ద్వేషబుద్ధి గలవాళ్ళు కాదు. ఏది చెప్పినా ఇది కులాలకు మతాలకు సంబంధించిందండి, వీళ్ళకండి వాళ్ళకండి అని చెప్పేవాళ్ళు కాదు. భూమండలములో ఏ మండలములోనైనా ప్రాణికోటికి మొత్తము వాడు ఒక సూక్తి చెప్పాడు, వీడు వాడు అని లేదు. అటువంటి పరమ ధర్మస్వరూపులు మన ఋషులు. వాళ్ళకి ఏమీ భేదము లేదు. ఇవాళ కాలము కలియుగము కాబట్టి అధీతి బోధ ఆచరణ ప్రచారణములో నాలుగవది మాత్రమే మిగిలింది ప్రచారము. అధీతి బోధ ఆచరణములు వదిలేశారు. వాడు చదవడు, చదివి తెలుసుకోడు. రెండవది బోధ ఆచరణ అసలే చెయ్యడు. చదివితే కదా ముందు, తెలిస్తే కదా తర్వాత ఆచరించడానికి. ఈ మూడు ఉండవు. ప్రచారము మాత్రమే చతుర్థ యుగము కాబట్టి, కలి కాబట్టి కలి ప్రభావము చేత ప్రచారాన్నే ఆధారంగా పెట్టుకుని జీవిస్తున్నవాడు. కాబట్టి ఏమిటంటే అధీతి బోధ ఆచరణలు కలిగిన వాడు కూడా ఎంతో కొంత ప్రచారానికి రావాలి, తప్పదు, యుగధర్మము కాబట్టి. సరే, ఏమైనా కూడా బ్రాహ్మణ్యం నాకు అనిపిస్తుంది. బ్రాహ్మణులారా బ్రాహ్మణులారా, అమ్మ ముంజేతి కంకణమునకు అందం పొదిగిన మణులారా. గాయత్రీదేవి ముంజేతి కంకణములో అందాన్ని పొదిగిన మణులు బ్రాహ్మణులు, మామూలు వాళ్ళు కాదు. బ్రాహ్మణులారా బ్రాహ్మణులారా, అమ్మ ముంజేతి కంకణమునకు అందము పొదిగిన మణులారా, ఆమె విభూషిత పద్మ పదయుగళి, ఆమె విభూషిత ఆమె విభూషిత పద్మ పదయుగళి నూపురము నూపురమున నూపురములో ఆమె విభూషిత పద్మపదయుగళి నూపురములలో శృతులను పలికే రసమయ రసమయ స్వర కింకిణులారా బ్రాహ్మణులారా. అటువంటి వాడు బ్రాహ్మణుడు సమాజంలో నాటికి నేటికి ఏనాటికి కూడా ఎన్ని ఉండవచ్చునుగాక, ఏమి వచ్చునుగాక, బ్రాహ్మణుడు బ్రాహ్మణుడే. ఎట్లాంటి వాడు? నేను అందుకే అమ్మవారికి ఒక నమస్కారం చేయాలని అనిపిస్తున్నది. సంధ్యా సమయం కదా, గాయత్రి ఉపాసనా కాలము. అందుకే అందిస్తున్న అమ్మా నీకు వందనం, అందుకే అందిస్తున్న అమ్మా నీకు వందనం, ఇలాగే అనుగ్రహించాలంటూ ఇదే ఇదే నా విన్నపం. అందరి యోగక్షేమం కోరే బ్రాహ్మణ జన్మను ఇచ్చినందుకు. ఈ దేశం ఆ దేశము కాదు, ఈ కులం ఆ కులము కాదు, ఈ మతం ఆ మతము కాదు, అందరూ బాగుండాలని కోరేవాడే ఎప్పుడు బ్రాహ్మణుడు. అందరి యోగక్షేమం కోరే బ్రాహ్మణ జన్మం ఇచ్చినందుకు, విశ్వానికి వేదం అందించే గురు బాధ్యతను అప్పగించినందుకు, విశ్వానికి వేదం అందించే గురు బాధ్యత అప్పగించినందుకు, అందుకే అందిస్తున్న అమ్మా నీకు వందనం. యుగ యుగాల యుగ యుగాల ఆ ఋషి పరంపరకు. బ్రాహ్మణుడు అంటే నేను బ్రాహ్మణుని కాదండి, నేను అవునో కాదోనండి, నేను ఇలా చేశానండి, అలా చేస్తానండి, నీకేం హక్కు లేదు, నువ్వు ఇవాల్టి మనిషివి కాదు. యుగ యుగాల ఆ ఋషి పరంపరకు ప్రతినిధి నేనైనందుకు, నువ్వు ప్రతినిధివి. యుగ యుగాల ఆ ఋషిధారకు ప్రతినిధివి వైనందుకు, వేదం దేశం ధర్మం సంప్రదాయం, దేశం ధర్మం సంప్రదాయం ప్రతినిధిని రక్షించినందుకు. నువ్వు ప్రతినిధివి అంటే ప్రతినిధిని రక్షించే బాధ్యత ఉంది మన మీద. వాడు బ్రాహ్మణుడు. యుగ యుగాల ఆ ఋషి పరంపరకు ప్రతినిధి నీవైనందుకు, దేశం ధర్మం సంప్రదాయం ప్రతినిధిని రక్షిస్తున్నందుకు, అందుకే అందిస్తున్న అమ్మా నీకు వందనం. ఎవ్వరెంత నిందించినా, ఎవ్వరెంత నిందించినా, ఏమని అభినందించినా కుంగవద్దు, కుంగవద్దు. ఎవ్వరెంత నిందించినా, ఏమని అభినందించినా, దించని దించని సహ సహన శ్రీ గుణమును నీ భుజాన ధరిస్తున్నందుకు. ఈ భుజం మీద ఒక ధర్మదండము లాంటిది ఒక తంత్రిని ధరిస్తున్నావు నువ్వు. ఎవ్వరెంత నిందించినా, ఏమని అభినందించినా, దించని సహన శ్రీ గుణమును నీ భుజాన మోస్తున్నందుకు, నీ సహనానికి నేనున్నానంటూ. నువ్వు సహనం వహిస్తే నిన్నెవడైనా ఏమైనా అంటే చేస్తే నీవేం చేయవలసిన పని లేదు. నీ సహనానికి నేనున్నానంటూ చక్ర గదా పాశాంకుశములు గల అభయముద్రికల విభవ చంద్రికల చేతులు చూపిస్తున్నందుకు, అందుకే ముక్తా విద్రుమ హేమనీల ధవళ ఛాయైః ముఖైః తీక్షణైః యుక్తాం ఇందు నిబద్ధ రత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరద అభయ అంకుశ కశాః శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమథారవిందయుగళం హస్తైర్వహంతీం భజే.